అన్నా. అదే, నేను ఈ బీజేపీ వాళ్ళు అంబేద్కర్ విగ్రహానికి వస్తున్నారు, పాలాభిషేకం చేస్తున్నారు. ఒక 2 నిమిషాలు చేశానా? ఒక్క నిమిషం చేస్తాను.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జిందాబాద్ భారతీయ జనతా పార్టీ! జిందాబాద్ భారతీయ జనతా పార్టీ! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జనతా పార్టీ! జిందాబాద్ భారతీయ జనతా పార్టీ! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నరేంద్ర మోడీ పార్టీ!
భారతదేశంలో ఉండే మాదిగ సోదరులందరూ కూడా ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ వారి భవిష్యత్తు పట్ల పూర్తి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడికి వచ్చి అనేక మంది మాదిగ సోదరులు ఎస్సీ వర్గీకరణ పైన వారికి అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేయడం, మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి వెళుతూ ఒక మాదిగ సోదరుడు నాతో అన్నాడు, అన్నా, ఈ భారతదేశం ఉన్నంత వరకు మాదిగ జాతి నరేంద్ర మోడీ గారికి రుణపడి ఉంటారు, వారు చేసిన గొప్ప పని మా భవిష్యత్తును మారుస్తుందని వారు చాలా విశ్వసనీయతతో చెప్పారు. మోడీ గారు హైదరాబాద్లో పెద్ద బహిరంగ సభలో మాట్లాడుతూ మందా కృష్ణ మాదిగని మాదిగ మందా కృష్ణ మాదిగ నా సోదరుడు అని చెప్పారు. నా సోదరుడు చేస్తున్న పోరాటానికి నేను పూర్తి మద్దతు ఇస్తున్నాను, పూర్తి న్యాయమైందని చెప్పిన తర్వాత వెంటనే న్యాయస్థానంలో సుప్రీంకోర్టులో వేగవంతం చేయడము, ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి అభ్యంతరం లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉందని చాలా స్పష్టం చేయడం ద్వారా ఈరోజు ఆ ధర్మాసనము 6:1, 7 మంది ఉన్న జడ్జిలు 6 మంది అత్యధిక మెజార్టీ ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చారు. ఈ రాష్ట్రాల్లో చట్టం చేయాల్సి ఉంది. అన్ని రాష్ట్రాల్లో కూడా సుప్రీంకోర్టు తీర్పును గౌరవిస్తారు. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా చాలా మందికి తెలియకపోవచ్చు, గుర్తు లేకపోవచ్చు, వెంకయ్యనాయుడు గారు మొట్టమొదటి 78లో శాసనసభ్యుడు అయినప్పుడే ఈ వర్గీకరణ మీద మాట్లాడారు. ఒక వర్గం మాత్రమే, ఒక వర్గమే ఈ యొక్క ఈ ఎస్సీ రిజర్వేషన్ వాళ్ళకి అనుకూలంగా మార్చుకుని అనుభవిస్తున్నారు. అందులో ఒక వర్గము పేద వర్గము ఇబ్బందులు పడుతున్నారు, వారికి ప్రత్యేకమైన రిజర్వేషన్ ఉండాలని ఎప్పుడో 46 సంవత్సరాల కిందట వెంకయ్యనాయుడు గారు ప్రస్తావించారు. మందా కృష్ణమాదిగ గారు 30 సంవత్సరాల పాటు పోరాటం చేశారు. ఎన్ని సమస్యలు వచ్చినా అన్ని సవాళ్లను ఎదుర్కొని ఆయన్ని వ్యతిరేకిస్తూ ఆయనలో నుంచే కొంతమంది చీలిపోయారు. అయినా భయపడకుండా మాదిగ సోదరుల కోసం నిలబడ్డారు. ఈరోజు ఖచ్చితంగా దేశంలో మాదిగ సోదరులకి న్యాయం జరుగుతుంది. వారి పిల్లలకి, వారి కుటుంబాలకి విద్యలో, అదేవిధంగా ఉద్యోగాల్లో మంచి అవకాశాలు వస్తాయి. మోడీ గారు చేసిన ఈ గొప్ప పని భారతదేశ చరిత్రలో నిలబడిపోతుందనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. ఈరోజు మనం బీసీలను చూస్తాం, బీసీఏ అంటాం, బీసీ బి అంటాం, బీసీసీ. బీసీలో వర్గీకరణ ఉన్నప్పుడు ఎస్సీలో కూడా ఎందుకు వర్గీకరణ లేదని అనేక రోజులుగా వాదనలు జరుగుతున్నాయి. వాటికి అనుకూలంగా ఈరోజు వచ్చిన తీర్మానం ఏదైతే ఉందో, కోర్టు న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఒక గొప్ప తీర్పు, భారతదేశంలో ఉండే మాదిగ సోదరుల భవిష్యత్తుకు ఒక మలుపు కాబోతుందనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు.
ముందుగా ప్రియతమ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి, అలాగే సుప్రీంకోర్టు 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనానికి భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కారణం ఏంటంటే శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత 30 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ మరియు ఇతర రాష్ట్రాల్లో కొనసాగినటువంటి ABCD వర్గీకరణ పోరాటం ఏదైతే ఉందో, ఈ యొక్క పోరాటానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ జాతీయ స్థాయిలో కానీ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి ఊపిరిఊదినటువంటి పార్టీ, ఏకైక పార్టీ, వాళ్ళకి అండగా నిలబడినటువంటి పార్టీ, అన్ని స్థాయిల్లో వాళ్ళకి మద్దతుగా నిలిచినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే చెప్తాం. ఇదే విషయాన్ని మందకృష్ణ మాదిగ గారు అనేక సందర్భాల్లో వాళ్ళ సమావేశాల్లో కానీ ఇతరత్ర కార్యక్రమాల్లో కానీ చాలా స్పష్టంగా వారు ఈ జిల్లా నుంచి వెంకయ్య నాయుడు గారి దగ్గర నుంచి, కిషన్ రెడ్డి గారి దగ్గర నుంచి అనేక జాతీయ నాయకత్వం, బీజేపీ నాయకత్వం కూడా మాకు అందరికీ అండగా దండగా ఉండిందని చెప్పి వారు స్పష్టంగా చెప్పారు. ఇదే సందర్భంలో గత ఏడాది నవంబర్ 11వ తేదీన ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి మాదిగ విశ్వరూప్ మహాసభ ఏదైతే ఉందో ఆ యొక్క సభకి ఈ దేశ ప్రధానమంత్రి స్వయంగా రావడం, ఆ కార్యక్రమంలో పాల్గొని ఎంఆర్పిఎస్ ఉద్యమానికి నేను అండగా ఉంటాను, మీ ఉద్యమంలో నేను వెనకుండి నడుస్తాను, మీకు అన్ని రకాలుగా సహకరిస్తానని చెప్పి వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. వారు ఇచ్చినటువంటి మాట ప్రకారం అతి కొద్ది రోజుల్లోనే, ఆ సభ జరిగినటువంటి కొద్ది రోజుల్లోనే ఏదైతే ఎంఆర్పిఎస్ సంబంధించినటువంటి ABCD వర్గీకరణకు సంబంధించి 2004లో కొట్టేయబడిన కేసు ఏదైతే ఉందో అది సుప్రీంకోర్టులో వాదనలు జరుగుతూ ఉన్నాయి. ఆ వాదనలకు సంబంధించి ప్రధానమంత్రి గారు ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించి కేంద్ర స్థాయిలో ఒక ప్రత్యేకమైన న్యాయ నిపుణుల బృందాన్ని మరియు పిఎంఓలో ఉన్నటువంటి కీలకమైన అధికార యంత్రాంగాన్ని అంతా కూడా ఈ యొక్క విషయం మీద దృష్టి పెట్టి దాన్ని పూర్తి చేసే వరకు వాళ్ళకి ఆ బాధ్యతలు అప్పగించి ఇవాళ ఈ రకమైనటువంటి ఎంఆర్పిఎస్ వర్గీకరణ ఏదైతే ఉందో దానికి అనుకూలంగా తీర్పు రావడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రియతమ భారత ప్రధానమంత్రి సహకరించారని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే వచ్చిందో, ఈరోజు నా తోటి మాదిగ సోదరులందరూ కూడా గర్వంగా చెప్పుకోగలిగినటువంటి సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి రోజుగా మనం నిలిచిపోయింది. మన దేశ ప్రధాని ఈ ప్రత్యక్షంగాను పరోక్షంగాను సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటూ ఏదైతే నినాదంతో మొదలుపెట్టారో ఆ నినాదాన్ని ఇంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ఒక్క ప్రధాని కూడా ఈ విధమైనటువంటి భారతదేశానికి ఒక కొత్త వెలుగును తీసుకొచ్చినటువంటి ప్రధానమంత్రి మన శ్రీ ప్రధాని నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఈ సృష్టి ఉన్నంత కాలం కూడా మనకి మన దేశ ప్రధాని సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి వ్యక్తిగా నిలబడిపోతారు. కాబట్టి వారు చేసిన ఈ న్యాయం ఏదైతే వర్గీకరణ ఉన్నదో దానికి ఆయన నిలబడి చేసినటువంటి ఈ విషయాన్ని మేము బీజేపీ పార్టీ తరఫున మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. జై హింద్.